హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న G K sheep and dairy farming. కొద్దిగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అనేవి చూడొచ్చు. ఇవాళ వీడియోస్కి వచ్చి మనం ఈ పెద్ద సైజు విత్తన పొట్టలు ఇవ్వాలనుకుంటున్నారు మా నాన్నగారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది వచ్చి జోడిపి విత్తన పొట్టేలు అన్నమాట. ఇది వచ్చి మొత్తం ఆరు పళ్ళు వేసిస్తుంది. ఇది వచ్చి మనకి ఆరు పళ్ళు కూడా వేసిస్తుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే మీరు కూడా మీ జీవాలను మన ఛానల్లో పెట్టి అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి రెండు నిమిషాల వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో G K sheep and dairy farm దాని నెంబర్ ఉంటుందన్నమాట. దానికి వాట్సాప్ చేయండి. అలాగే మీ జీవాల యొక్క వివరాలు కూడా పూర్తిగా పంపిస్తే మన ఛానల్లో మీ వీడియో అప్లోడ్ చేద్దాం. అలాగే ఈ గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటి కాళ్ళ కింద పిల్లలు, అలాగే పుట్టలు అయితే ఎన్ని పుట్టలు ఉన్నాయి, వాటి ఎన్ని పళ్ళతో ఉన్నాయనే వివరాలు, అలాగే బర్రెలు అయితే ఎన్ని ఈతలతో ఉన్నాయనే వివరాలు కూడా పంపిస్తే మన ఛానల్లో మీ వీడియో అప్లోడ్ చేద్దాం అన్నమాట. వీడియో తీసేటప్పుడు కూడా కొద్దిగా క్లారిటీగా తీయను అనమాట. ఏ జీవం అమ్మాలనుకుంటున్నారు జీవాన్ని పూర్తిగా స్పష్టంగా చూపిస్తే మనం చూసే వాళ్ళకు కూడా చూసి కొంచెం త్వరగా మీ దగ్గర సేల్స్ అవుతాయి అన్నమాట. అలాగే కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టుకున్న వాళ్ళు ఉంటే కనుక ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే దాన్ని కూడా కాల్ చేయండి, వివరిస్తాం అనమాట. మన ఎక్స్పీరియన్స్ అది కూడా చెప్తాం అన్నమాట వాళ్ళకి. అంటే ఎట్లాగా తక్కువ ఖర్చులో ఫీడింగ్ చేసుకోవాలా, అయితే అవుట్ గ్రాస్ మంచిదా లేకపోతే స్టాల్ ఫీడింగ్ బెటర్ అనే వివరాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం అన్నమాట. కింద టైటిల్ దగ్గర డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది అనమాట, దానికి కాల్ చేయండి. పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, మీకు వివరించి చెప్తాం అనమాట. ఓకే, ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం అనిపేడు గ్రామం అన్నమాట. దీని ధర వచ్చి మనకి ఇరవై తొమ్మిది వేలు చెప్పడం జరిగింది అనమాట. కొద్దిపాటిగా బేరం ఉంటుందని చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Okay, thank you friends.